హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగుండారా?
హలో అండి, ఎలా ఉన్నారు?
ఈరోజు రెసిపీ వచ్చేసి కద్దుకా ఖీర్, అంతేనా?
కద్దుకా ఖీర్ అండి. ఇది హైదరాబాదీ స్టైల్ ఆఫ్ డిష్.
కద్దుకా ఖీర్ సొరకాయ పాయసం అంతే కదా?
<laughs> యా
సొరకాయతో చేసిన పాయసం నేను ఎప్పుడు తినలేదు, నా లైఫ్లో ఫస్ట్ టైం టేస్ట్ చేయబోతానా ఎట్టుంటుందో. సొరకాయతో పచ్చడి తిన్నా, సొరకాయతో పులగూర, సొరకాయ పులుసు తిన్నా, కానీ సొరకాయతో స్వీటు ఫస్ట్ టైం తింటానా. విన్నాను సొరకాయతో పాయసం ఉంటుందని, ఫస్ట్ టైం టేస్ట్ చేయబోతున్నా. ఇది రెస్టారెంట్ స్టైల్ అనమాట. ఇది ఒక స్టైల్ రెసిపీ, ఎట్లుందో తిని చెప్తా.
యా
ముందే బాగుంటుంది అని నేను ఈ వీడియోకి చెప్పట్లేదు, ఎందుకంటే ఫస్ట్ టైం టేస్ట్ చేశాను కాబట్టి లైఫ్లో
ఎప్పుడు తినలేదా బుజ్జిది? Try it, The best ఉంటుంది అది.
first time. బాగుంది ఫ్రెండ్స్.
ఈమె తినడేమో కానీ లాస్ట్ ఒక డిజర్ట్ చేయించి రెండు కేలు పెరిగిందండి. నేను అలా గమ్మున కూర్చోంటా, పిలుచుకొని వచ్చి డిజర్ట్
అందుకే ఫ్రెండ్స్ ఈరోజు రెండే నిమిషాలు తింటానా, ఎక్కువ తినట్లేదు. ఇందా బుజ్జి.
డిజర్ట్ చేయి డిజర్ట్ చేయి ఏదో ఒకటి తీసుకొని వస్తుంది. అండ్ then పట్టుకో, అది బాగా I didn't try it.
ఒక్కొక్క బాడీకి ఒక్కొక్క ఇది ఉంటుంది అనమాట. నాకు నా బాడీకి స్వీట్లు పడవు.
హాయ్, చూడండి ఎంత మంచిగా ఉంటుంది అది. This looks delicious అండి.
స్వీట్లు తిన్నానంటే ఒకేటికే బాడీ అనేది వెయిట్ వస్తుంది, అందుకోసమే స్వీట్లు చేయించుకోవాలంటే ఇంట్లో భయం.
బుజ్జి
తినడం ఇష్టమే కానీ బాడీ యాక్సెప్ట్ చేయదు, అందుకే.
యమ్మీ బుజ్జి, చాలా మంచిగా వచ్చిందండి.
చాలా బాగుంది ఫ్రెండ్స్, ఖచ్చితంగా ట్రై చేయండి, సూపర్ ఉంటుంది.
ట్రై. ఇది హైదరాబాదీ స్టైల్ అండి. యాక్చువల్గా రంజాన్ టైంలో హైదరాబాద్లో చాలా చోట్ల దొరుకుతుంది కద్దు కీరు, వెరీ ఫేమస్ ఇది.
హై చాలా బాగుంది ఫ్రెండ్స్, కానీ నేను తిన్నాను friends.
Let's go enjoy, try the recipe అండి.
ఈ కీరు కోసము లేత సొరకాయ తీసుకొని పైన తొక్కు తీసేసి, దాని తర్వాత ఇదో ఈ పైన ఇత్తనాలు ఉండే భాగం కూడా కట్ చేసేసి మిగతాది మంచిగా తురుము పట్టుకోవాలి. ఆంధ్ర దిక్కు అయితే దీన్ని ఆనపకాయ అంటారు, మరి తెలంగాణ దిక్కు ఏమంటారో నాకంత ఐడియా లేదు. దీన్ని అయితే స్క్వాష్, బాటిల్ గార్డ్ అటు అంటారు కదా, అదే ఇది. ఇప్పుడు గోళం పెట్టుకొని గోళంలో మూడు టేబుల్ స్పూన్ల నెయ్యి యాడ్ చేసుకోవాలండి. ఒకవేళ నెయ్యి ఇష్టం లేని వాళ్ళు అయితే నూనెనా వేసుకోవచ్చు. నెయ్యి వేసుకుంటే చాలా రిచ్గా బాగుంటుంది, తిన్నీకి టేస్టీగా ఉంటుంది. నెయ్యి కొంచెం వేడైన తర్వాత మనం తుడుము పట్టుకునే సొరకాయ ఉంది కదా, దాన్ని ఒకటిన్నర కప్పు వేసుకోవాలి. తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని ఒక రెండు నిమిషాలు లేదా మూడు నిమిషాలు అట్లా మగ్గబెట్టాలి సొరకాయ అంతా. అదే అండి, కొంచెము నెయ్యిలో కనుక ఫ్రై అయిందంటే ఆ సొరకాయకి మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. అట్లా రొంత మగ్గిన తర్వాత ఇప్పుడు ఒకటిన్నర కప్పుకి నాలుగు కప్పులండి పాలు కానీ, లేకోకుంటే మొత్తం నాలుగు కప్పులు పాలు లేవు మేమంతా వేసుకోలేమనుకుంటే సగం పాలు సగం నీళ్లు వేసుకోవచ్చు. మేమైతే నాలుగు కప్పులు పాలే వేసాము. అఫీషియల్ రెస్టారెంట్లలో అయితే మొత్తం మిల్కే వేసి చేస్తారంట ఇది. ఒకవేళ పాలు అందుబాటులో లేకోకుంటే రెండు కప్పులు నీళ్లు రెండు కప్పులు పాలు వేసుకోవచ్చు. పాలు వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక రెండు మూడు పొంగులు వచ్చేంత వరకు కలిదిప్పుతా దాన్ని ఉడకబెట్టుకోవాలన్నమాట. అట్లా పాలు రెండు మూడు పొంగులు వచ్చి బాగా ఉడికేటప్పుడు దీంట్లో సగ్గుబియ్యం వేసుకోవాలి. సగ్గుబియ్యం ముందే నానబెట్టుకుంటే చాలా మంచిది, నానబెట్టుకోకుండా కూడా వేసుకోవచ్చు. వన్ బై ఫోర్త్ కప్పు సగ్గుబియ్యం ముందే నానబెట్టుకునేటి ఇప్పుడు వేసుకోవాలి. బాగా పాలు ఉడుకుతాయి కదా, అప్పుడు వేసేయాలి. ఇంకా ఏంటంటే సగ్గుబియ్యం వేసిన తర్వాత అట్లే ఇసిపెట్టకూడదు, ఎందుకంటే అవి అడుగుకి అతుక్కుంటాయి. ఇట్లా కలిదిప్పుకుంటా అవి ఉడికేంత వరకు మిక్స్ చేసుకుంటా మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని సగ్గుబియ్యం అన్నీ ఉడికేంత వరకు ఉడకబెట్టాలి దాన్ని. ఈ కీర్లో రెస్టారెంట్లో కలర్ రానికి అనేసి ఆ సొరకాయ కలర్ ఉంటుంది కదా, గ్రీన్ కలరు కలర్ వేసారనమాట. అది జస్ట్ మీకు చూపినీకని మేము ఒక చిటికే వేసినాము, అది అంత మంచిది కాదు, వేసుకోకపోవడమే మంచిది. వీడియోకి అందుకు కలర్ కావాలి కాబట్టి మేము ఒక్క రవ్వ వేసినాము. తర్వాత దీంట్లో ఒక చిటికెడు యాలకల పౌడర్ వేసుకోవాలి, అదే కార్డమం పౌడర్ వేసుకోవాలండి. పాయసంలో కార్డమం పౌడర్ వేయడం వల్ల మంచి ఫ్లేవర్ ఉంటుంది కదా, అట్లాగే పాలు అవన్నీ పోతున్నాం కాబట్టి ఆ పాల స్మెల్ ఏం లేకోకుండా ఉంటుంది. ఇప్పుడు సగ్గుబియ్యం అనేటి ఉడికినాయో లేదో చెక్ చేసుకొని చక్కెర వేసుకోండి. ఉడకక ముందు వేసినారంటే చక్కెర వేసినాక సగ్గుబియ్యం ఉడకవు కాబట్టి ఫస్ట్ సగ్గుబియ్యం మెత్తగా ఉడికినాకే చక్కెర వేసుకోవాలి. చక్కెర క్వాంటిటీ ఏంటంటే దీంట్లో కరెక్ట్ షుగర్ సరిపోవాలంటే త్రీ బై ఫోర్త్ కప్పు వేసుకోవాలి. లేదు మేము ఇంకొంచెం ఎక్కువ తింటామంటే ఒక రోజు టేస్ట్ చూసుకొని వేసుకోండి. దాని తర్వాత ఇప్పుడు వేసింది ఏంటంటే అన్స్వీటెడ్ పాలకోవ ఉంటుంది కదా, తీపు లేని పాలకోవ ఉంటుంది, దాన్ని కొంచెం తురుము పట్టుకొని అది ఒక హాఫ్ కప్పుమైనా దీంట్లో మిక్స్ చేసుకోవాలి. మళ్ళీ అది ఎట్టుంటుందో అనుకుంటారేమో, దీని పేరు మావా అంటారు. అంటే పాలకోవా అనేది చక్కెర వేసి చేస్తారు కదా, ఆ చక్కెర లేకోకుండా ఉండేదే మావా. మనం ఇప్పుడు పన్నీరు ఇట్లా ఏమన్నా దొరుకుతాయి కదా, ఆ అంగళ్ళల్లో పోయి చూసినామంటే ఇది కూడా ఖచ్చితంగా అమ్ముతుంటారు, దాన్ని మావా అని ఉంటుంది దాని మీద. అది తెచ్చుకొని అది ఒక హాఫ్ కప్పు వేసుకోవాలి. అంతా వేసుకొని ఇదిగోండి ఇట్లా మంచిగా కుక్ చేసుకోవాలి. ఒక ఐదు నుంచి పది నిమిషాలు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా కుక్ చేయాలి దాన్ని. అంతా ఆ పాలు అవన్నీ చిక్కబడి దగ్గరకు వచ్చి కుక్ అయి ఉంటాయి కదా, అప్పుడు ఏంటంటే ఇది కంప్లీట్గా ఆప్షనల్, ఇది వేసుకోకుండా ఏం కాదు. ఒకవేళ మీ దగ్గర క్రీమ్ మిల్క్ ఉంటాయి కదా, విప్పింగ్ క్రీమ్ అనేసి ఒకటి దొరుకుతుంది కదా మనకు అంగళ్ళల్లో, అది కనుక ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు యాడ్ చేసుకోవచ్చు. అదైతే కంప్లీట్ ఆప్షనల్, వేసుకోకపోయినా ఏం కాదు. ఇట్లంతా ఉడికిపోయి ఇంకా దింపే ముందు మనం దీంట్లోకి జీడిపప్పు, బాదం, ఈ డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా, అవి యాడ్ చేసుకోవచ్చు. దానికోసం గోళంలో ఒక స్పూను నెయ్యి కానీ నూనె కానీ వేసుకొని దాని తర్వాత డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా మన దగ్గర, కొంచెం జీడిపప్పు, కొంచెం బాదము, కొంచెం ఎండు ద్రాక్ష, కొంచెం పిస్తా, ఇంకా సారపప్పు అని దొరుకుతుంది మనకు, అది అది కూడా ఉంటే కూడా వేసుకొని కొంచెం దోరగా వేయించుకోవాలి. ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ మనం ముందుగా కుక్ చేసుకున్న కీర్ ఉంది కదా, అందులో వేసుకొని ఒక నిమిషం పాటు కుక్ చేసుకొని ఇంకా దింపేసుకోవడమే. కానీ దీంట్లో టేస్ట్ ఎట్లా వస్తుంది అంటే ఒక కీ పాయింట్ గుర్తుపెట్టుకోవాలా. ఏంటంటే మనం సొరకాయ వేస్తానే పాలు వేస్తాం చూసినారా, ఆ పాలు జస్ట్ ఒక పొంగు వచ్చానే కనుక మనం మళ్ళీ ఇవన్నీ కలిపినామనుకో సగ్గుబియ్యం ఇవన్నీ, ఆ పాలు అంత రుచిగా ఉండవు. ఆ పాలు బాగా మరగ్గాగాలి, అంటే కొంచెం ఎర్ర కలర్లో కాగుతాయి అంటారు కదా, అట్ట ఒక మూడు నాలుగు పొంగులు వచ్చేంత వరకు కళ్ళిప్పుతా కాంచుకొని దాని తర్వాత సగ్గుబియ్యం వేసుకున్నామంటే ఆ పాల రుచి అనేది మారుతుంది అనమాట. ఒక్క పొంగుకే అయితే కనుక ఆ వాసన, పచ్చిపాల వాసన కానీ ఆ రుచి కానీ రొంత వేరే ఉంటుంది.
కాబట్టి పాలు ఎంత బాగా మరగ్గాగితే అంత రుచి వస్తుంది కీర్కి. వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు సోర్స్ గాడు రొంత గోల చేయొచ్చు అన్నాడు. మీకు ఏమన్నా కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది అనుకునే తట్టుకుంటే సారీ ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. కీరు రెసిపీ చాలా బాగుంటుంది. దీన్ని వేడివేడిగా అయినా తింటారు, లేదంటే కొంతమంది కొద్దిసేపు ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్లగా కూడా తింటారు, చాలా బాగుంటుంది. మనం ఫ్రిడ్జ్లో పెట్టినాక ఇది కొంచెం గట్టిగా అవుతుంది కదా, మళ్ళీ మనం వేడివేడిగా తినాలనుకుంటే కనుక కొంచెం కొంచెం పాలు కొంచెం నీళ్ళు రెండు కలిపి అట్లా కొంచెం గోళంలో వేడి చేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. మళ్ళీ ఫ్రెష్గా తిన్నట్టే ఉంటుంది, చాలా బాగుంటుంది. ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి అట్లే మీకు ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Please do subscribe.
ఈ వీడియో చూసినందుకు thanks for watching, bye. ఈ మైక్ కూడా ఒక ఆయుధం లాగా అయిపోయింది ఈ మధ్యకాలంలో మాకు. ఏం రా తింటానావరా?